Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్లో మీకు బాగా వంటకి యూజ్ అయ్యే కొన్ని మసాలా పొడులు, ఆ తర్వాత చింతపండుని మనం అప్పటికప్పటికే చింతపండు నానబెట్టి పులుసు తీయాలి అంటే కష్టంగా ఉంటుంది కదా, అలా కాకుండా ఎక్కువ క్వాంటిటీలో ఉన్న చింతపండుని పల్పు ఎలా చేసి పెట్టుకోవాలో చూపిస్తున్నాను. సో ఇంకా రసం పొడి, ఆ తర్వాత చేపల పులుసులో వేసుకునే చేపల పులుసు పొడి, 6 నెలలైనా పాడవకుండా ఉండే pulihora pulusu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అలాగే మంచి టీ అండి, తందూరి టీ అన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది టీ కూడా. సో ఇవాళ వ్లాగ్ అయితే మీకు బాగా యూజ్ అవుద్దని చెప్తున్నాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే చింతపండుని నేను పల్పు చేసుకుంటున్నాను. సో ఇది ఒక అర కేజీ చింతపండు, అందులో గింజలు ఆ తర్వాత నారలు ఏమీ లేకుండా తీసేసి ఆ అర కేజీ చింతపండుని కుక్కర్లో వేసేసి దాంట్లో ఒక 2 స్పూన్స్ ఉప్పు వేసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 2 విజిల్స్ పాటు మనం స్టవ్ మీద పెట్టి ఉడికించుకున్నాము అంటే దాంతో చింతపండు పేస్ట్ అయితే చేయొచ్చు. ఆ తర్వాత దాంతో pulihora pulusu కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అయితే గింజలు అవన్నీ ఏమీ ఉండకూడదండి, గింజలు ఉంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో సీడ్లెస్ చింతపండు ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. ఇంక ఇక్కడ ఏంటి అంటే పులిహోర పులుసులోకి నేను పౌడర్ అయితే తయారు చేసుకుంటున్నాను. ఈ పౌడరు మనం చేపల పులుసులో వేసుకోవచ్చు, బెండకాయ దొండకాయ పులుసులు మనం దప్పలం చేసుకుంటాం కదా, అన్ని కాయగూరలు వేసుకొని, సో దాంట్లో కూడా వేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత 3 స్పూన్స్ ఆవాలు, 3 స్పూన్స్ ఆవాలు వేసుకున్న తర్వాత 1 స్పూను జీలకర్ర, ఆ తర్వాత 1 స్పూను మెంతులు. సో 3 స్పూన్లు ఆవాలు వేసుకున్నాను, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతులు. చూస్తున్నారు కదా. సో వేసేసుకొని సిమ్లో పెట్టండి, సిమ్లో వేగితేనే బాగుంటాయి. ఆ తర్వాత ఏదైనా ఒక కప్పు కొలత తీసుకోండి. ఒక కప్పులో హాఫ్ కప్పు ఇదిగోండి, ఇది వచ్చేసి ధనియాలు వేసుకున్నాను. ఆ తర్వాత హాఫ్ కప్పు ఇది వచ్చేసి శనగపప్పు. సో హాఫ్ కప్పు శనగపప్పు అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత నువ్వులు కూడా వేసుకోవాలి, కాకపోతే నువ్వులు లాస్ట్లో వేసుకోవాలి. శనగపప్పు ఎంతైతే వేసుకున్నారో నువ్వులు కూడా అంతే వేసుకోవాలి, కాకపోతే అవి త్వరగా వేగిపోతాయి కాబట్టి స్టార్టింగ్లో వేయొద్దు, లాస్ట్లో వేసుకోండి. సో ఇక్కడ ఏంటంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆ తర్వాత ఒక 5-6 ఎండుమిర్చి, కందిపప్పు, ధనియాలు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇంకా ఆల్మోస్ట్ వేగింది అన్నప్పుడు లాస్ట్లో ఇదిగోండి శనగపప్పు ఎంత తీసుకున్నామో నువ్వుపప్పు కూడా అంతే తీసుకొని వేసుకుంటున్నాను. వేసేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది బాగా చిటపట చిటపట అని సౌండ్ వస్తుంది కదా మనకి నువ్వులు, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి.
ఇదిగోండి ఇలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా మంచి స్మెల్ వస్తుంది అన్నమాట అది వేగేటప్పుడు. సో ఇప్పుడు ఏంటి అంటే స్టవ్ ఆపేసిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని మొత్తం చల్లారబెట్టుకోవాలి. ఇంకా కుక్కర్ కూడా 2 విజిల్స్ వచ్చిందండి. అంటే చింతపండు 2 విజిల్స్ అయితే ఇలా చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో చూస్తున్నారు కదా. ఇదిగోండి ఇలాగ గట్టిగా ఉడికిపోయింది. అయితే బాగా ఉడికిపోయింది, అందులో వాటర్ ఎక్కువ లేవన్నమాట. అందుకని నేను ఏం చేశానంటే ఇంకొక గ్లాస్ వాటర్ని వేడి చేసుకున్నాను. మిక్సీ చేసేటప్పుడు ఇంకొక గ్లాస్ వాటర్ వేసుకొని మనం పల్ప్ లాగా చేసి పెట్టుకుంటే చింతపండుని మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పులుసుల్లో, సాంబారు, పప్పు ఇట్లా మనం దేంట్లో అయితే చింతపండు వాడతామో చింతపండుకి బదులుగా ఆ పల్పు వాడుకోవచ్చు అనమాట. అయితే నేను కుక్కర్లో నుంచి వాటర్ బయటకు వచ్చేస్తాయని ఒక గ్లాస్ వాటరే వేశాను. సో ఇప్పుడు అది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇంకొక గ్లాస్ వాటర్ని వేడిగా కాచిన నీళ్ళు చల్లారబెట్టుకొని వేసుకోవాలన్నమాట. సో చింతపండు చల్లారాలి. ఇంక ఇది వచ్చేసి రసం పొడి అండి. రసం పొడి కూడా చాలామంది అడిగారు. సో రసం పొడి ఎలా తయారు చేసుకుంటానంటే దేనికైనా ఒక స్పూన్ ఆయిలేనండి, ఎక్కువ ఆయిల్ వేయకూడదు. సో రసం పొడిలో ఎక్కువ క్వాంటిటీలో ధనియాలు తీసుకోవాలి. అంటే 1 కప్పు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక 2-3 ఎండుమిరపకాయలు చాలు, రసము కారం ఎక్కువ ఉంటే బాగోదు కదా అందుకని. ఆ తర్వాత 1 కప్పు కందిపప్పు. టమాటా రసంలో వేసుకున్నప్పుడు చిక్కగా ఉంటుందండి కందిపప్పు వేయడం వల్ల, ప్లస్ కమ్మగా కూడా ఉంటుంది. అలాగే ఒక 2 స్పూన్లు మిరియాలు, 1 కప్పు ధనియాలు, 1 కప్పు కందిపప్పు, 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు మిరియాలు, ఒక 3-4 ఎండుమిరపకాయలు మీరు తినేదాన్ని బట్టి. సో సిమ్లో ఫ్రై చేసుకొని అందులో కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా బాగా కరకరలాడేలాగా ఫ్రై అయిపోవాలన్నమాట. మనం స్లోగా ఫ్రై చేసుకోవడం వల్ల చూడండి కరివేపాకు బాగా వాడిపోయి ఇలా కరకరలాడుతూ వేగుతుంది. సో ఇలాగ మొత్తం అంతా ఆల్మోస్ట్ ఇంకా వేగిపోయింది అనుకున్నప్పుడు లాస్ట్లో ఒక పావు స్పూను ఇంగువ అయితే వేసుకోండి. ఇంగువ కూడా వేసేసుకొని ఒకసారి ఫ్రై అంటే మొత్తం అంతా ఫ్రై చేసేసుకొని స్టవ్ అయితే ఆపేసేయండి. స్టవ్ ఆపేసిన తర్వాత వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఒక చిన్న సైజు వెల్లుల్లిపాయ మొత్తం తీసుకోండి. అంటే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి ఇవి. సో 10 వెల్లుల్లి రెబ్బల్ని వేసేసి ఇదంతా కూడా చల్లారబెట్టుకున్న తర్వాత మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. ఏది కూడా వేడి మీద అయితే పొడి చేసుకోవద్దండి. వేడి మీద చేస్తే ఏమవుద్దంటే తడి అయిపోతుంది అనమాట. ఆవిరికి పొడంతా కూడా పౌడర్ లాగా రాకుండా ముద్దలాగా అయిపోద్ది. ఇంకా ఎక్కువ రోజులు నిలవ ఉండదు కూడా. కాబట్టి ఇదంతా కంప్లీట్గా చల్లారాలి. చల్లారిన తర్వాత నేను అన్నీ అయితే ఇలా మిక్సీ చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ మీకు చూపించింది పులిహోరలో వేసుకునే పులుసు ఇంకా రసం పొడి మాత్రమే. ఇంకా అక్కడ నేను కందిపప్పుని ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నాను. అలాగే సాంబార్ పొడి కూడా చేసి పెట్టుకున్నాను. ఇంకా జీలకర్ర పొడి చేసి పెట్టుకున్నాను, వామ్ పొడి చేసి పెట్టుకున్నాను. అంటే జీలకర్రని కూడా డ్రై రోస్ట్ అంటే ఆయిల్ ఏం వేయకుండా పెనంలో బాగా ఫ్రై చేసుకొని చల్లారబెట్టి పొడి చేసుకున్నాను. ఇదిగోండి ఇదన్నమాట, ఇది సాంబార్ పొడి.
ఆ తర్వాత ఇది వచ్చేసి డ్రైగా రోస్ట్ చేసుకున్న కందిపప్పు పొడి. సో ఇది ఎందుకే అంటే మీకు తెలుసు కదా, ఇన్స్టెంట్గా నేను పప్పుచారు సాంబార్ చేస్తాను కాబట్టి దాంట్లోకి. ఇంకా ఇది వచ్చేసి రసం పొడి. ఇంకొకటి బ్లాక్ కలర్లో ఉంది కదా, ఇదిగోండి, ఇది వచ్చేసి ఇప్పుడు పులిహోరలో వేస్తాను, ప్లస్ చేపల పులుసు, ఏదైనా సరే పులుసు కూరల్లో వేసుకునే పొడి. మనం అందులో శనగపప్పు నువ్వులు వేసుకున్నాం కాబట్టి పులుసు చాలా కమ్మగా ఉంటుంది అనమాట. అలాగే చిన్న దాంట్లో ఉన్నది జీలకర్ర పొడి, వేయించి జీలకర్ర పొడి ఫ్రై చేసి పెట్టుకున్నాను, వేయించిన జీలకర్రని. అలాగే మిరియాలు కూడా పొడి చేసి పెట్టుకున్నాను, ఇంకా వాము కూడా పొడి చేసి పెట్టుకున్నాను. కాకపోతే అవన్నీ డబ్బాలో వేసి పెట్టుకున్నాను అనమాట. అవి నిన్న చేశాను, అందుకే ఇవాళ వీడియోలో చూపించలేదు. వాము, జీలకర్ర, మిరియాలు, ఆ తర్వాత కంది పొడి కూడా చేసి శనగల పొడి కూడా చేసి పెట్టుకున్నానండి. శనగపప్పును కూడా డ్రై రోస్ట్ చేసి అది కూడా పొడి చేసి పెట్టుకున్నాను. అది కూడా వేపుళ్ళో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే అది నిన్న చేసి పెట్టుకున్నాను, అందుకే ఇవాళ వీడియోలో చూపించలేదు మీకు. సో ఇప్పుడు ఏంటంటే ఆ చింతపండు అంతా చల్లారిన తర్వాత అంటే కాచి చల్లారి పెట్టుకున్న నీళ్ళని మిక్సీలో వేసుకొని ఇలాగ పేస్ట్ లాగా చేసుకున్నాను. యాక్చువల్గా మీకు చూపించాలి, హడావిడిలో వేసేసాను మిక్సీ. అంటే మనం అంటే కుక్కర్లో చింతపండు కొంచెం గట్టిగా వచ్చింది కాబట్టి కొంచెం నీళ్ళని మరిగించి చల్లారబెట్టుకొని ఆ వాటర్ వేసుకుంటే ఇలా కొంచెం గుజ్జులాగా వచ్చిందనమాట. చూసారు కదా. అయితే గింజలు తీగలు అంటే నారలు తీగలు ఏమీ ఉండకూడదనమాట. అప్పుడే మనకి చింతపండు పేస్ట్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది పులుసు కూరల్లో లేకపోతే పచ్చళ్ళు పప్పులు ఇలాగా ఒక స్పూన్ వేసుకుంటే చాలు, మనకి మంచి పులుపు వచ్చేస్తుంది, ప్లస్ ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదు అనమాట. ఇంకా ఉదయం పూట కంగారుగా వంట చేస్తూ ఉంటాం కదా లంచ్ బాక్సుల్లోకి. సో అలాంటప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా ఇన్స్టెంట్గా ఉంటే ఫాస్ట్గా అయిపోతుంది. నేను కందిపప్పుని వేయించి పొడి చేసుకున్నాను అన్నాను కదా, సో ఇన్స్టెంట్ సాంబారు, ఇన్స్టెంట్ పప్పుచారు చేస్తూ ఉంటాను. అలాగే పులుసు కూరల్లో కూడా ఇది వేయడం వల్ల పులుసు చాలా చిక్కగా అవుతుంది, ఎందుకంటే అందులో మనం శనగపప్పు వేసుకున్నాం కాబట్టి పులుసు చిక్కగా కమ్మగా ఉంటుంది అనమాట. అలాగే రసంలో కూడా కందిపప్పు వేసుకున్నాం కదా, సో రసం కూడా చిక్కగా ఉంటాయి, ప్లస్ రసం కూడా చాలా కమ్మగా ఉంటాయి. సో అవన్నీ ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు pulihora pulusu ఎలా తయారు చేస్తున్నానంటే పావు కేజీ చింతపండు పేస్ట్ తీసుకుంటున్నాను. పావు కేజీ చింతపండుకి 100 గ్రాముల ఆయిల్ కడాయిలో వేసుకొని ఒక పెద్ద స్పూన్ ఆవాలు, ఒక పెద్ద స్పూన్ శనగపప్పు, ఒక పెద్ద స్పూన్ మినప్పప్పు, ఒక పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ జీలకర్ర, ఒక 10 ఎండుమిరపకాయలు, ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. పల్లీలు మాత్రం వేయట్లేదండి, ఎందుకంటే ఇది నిల్వ ఉంచుకుంటాం కాబట్టి పల్లీలు వేస్తే బాగోదు. సో పల్లీలని ఫ్రై చేసి సపరేట్గా తీసుకున్నాను, పులిహోర కలిపేటప్పుడు లాస్ట్లో వేసుకుంటే బాగుంటాయి. సో పోపులో మాత్రం నేను వేసింది శనగపప్పు, మినపప్పు ఈ రెండే వేసాను. మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకున్నానండి, ఎందుకంటే మసాలా పౌడర్ వేసుకుంటాం కదా, అందులో కూడా శనగపప్పు ఉంది కాబట్టి నేను ఎక్కువ వేయలేదు, ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకున్నాను.
ఎండుమిర్చి పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగుతూ ఉన్నప్పుడు ఒక పెద్ద స్పూను పసుపు అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు పసుపు కరివేపాకు మొత్తం పోపు అంతా కూడా బాగా మిక్స్ అవ్వాలి. సో లాస్ట్లో ఇక్కడ వచ్చేసి ఇంగువ ఒక పావు స్పూన్ ఇంగువ అయితే వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఇంగువ స్కిప్ చేయండి, కానీ వేస్తే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇందాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న చింతపండు పల్పు ఉంది కదా, సో అదంతా వేసేస్తున్నాను. అయితే వాటర్ అయితే నేను చాలా కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ చింతపండు ఉడికిన చింతపండే కాబట్టి ఎక్కువ వాటర్ వేయలేదన్నమాట. సో జస్ట్ ఆ మిక్సీలో కొంచెం వాటర్ అలా తిప్పి ఆ వాటర్ వేసాను అంతే. అది కూడా ఎందుకు వేసానంటే ఆ ఎండుమిర్చి పచ్చిమిర్చి అవన్నీ కూడా ఉడకాలి కదా, అందుకని వేసాను. సో ఉప్పు ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సాల్ట్ వేయండి. ఆ తర్వాత ఒక 2 స్పూన్లు బెల్లం పొడి వేసుకున్నాను. ఇంకా ఇందాక మనం చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ ఉంది కదా, అది కూడా ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. కొంచెం ఎక్కువ అంటే పెద్ద స్పూన్స్ వేసుకున్నాను అనమాట. సో ఇది వేయడం వల్ల పులుసు అంతా బాగా చిక్కగా అయిపోద్దండి, ఎందుకంటే అది శనగపప్పు నువ్వుల పొడి కదా. సో వేసిన వెంటనే చిక్కగా అయిపోద్ది, ప్లస్ మంచి స్మెల్ వస్తుందండి. అయితే ఇందాక పోపులో వెయ్యాలి అల్లము, దంచుకున్న అల్లము మర్చిపోయాను. ఇలా వేసినా బాగానే ఉంటుంది, కాకపోతే ఆవాలు జీలకర్ర మెంతులు అవి వేసినప్పుడే ఇది కూడా వేసుంటే బాగుండేది. సో పర్వాలేదు, అల్లం అయితే వేయండి. పులిహోరలో అల్లం బెల్లం చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఆ రెండిటి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో అల్లం కూడా వేసేసుకున్నాను. ఇంకా మొత్తం అంతా కూడా అయిపోయింది. సో లాస్ట్లో ఇది పల్లి ఆయిల్ అనమాట. సో నాకు పల్లి ఆయిల్ని వేడి చేస్తే వచ్చే స్మెల్ నాకు నచ్చదండి, అందుకని లాస్ట్లో వేసుకుంటున్నాను ఒక 100 గ్రాముల పల్లి ఆయిల్. ఒకవేళ మీకు పచ్చి ఆయిల్ వేసుకోవడం ఇష్టం లేకపోతే స్టార్టింగ్లోని 200 గ్రామ్స్ ఆయిల్ అయితే వేసుకోండి పావు కేజీ చింతపండుకి. కానీ ఇక్కడ నేనేం చేశానంటే ఒక 100 గ్రాములు ముందు వేసుకున్నాను సన్ఫ్లవర్ ఆయిల్. సో ఫ్లేవర్ కోసం లాస్ట్లో పచ్చి ఆయిల్ వేసుకున్నాను అనమాట, పల్లి ఆయిల్. మీ ఇష్టం, మీరు ఎలా అయినా వేసుకోవచ్చు, కానీ ఆయిల్ మాత్రం 200 గ్రామ్స్ అయితే పడుతుంది. సో ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే అయిపోయింది. ఇంక ఇక్కడేమో మధ్యాహ్నం మాకు లంచ్ ఇదే అనమాట. సో పులిహోర అయితే ఇదిగోండి ఇలా మిక్స్ చేస్తూ ఉన్నాను. కొంచెం పులుసు అయితే వేసుకొని మిగతా పులుసు అయితే చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటాను. ఇదిగోండి ఇలాగ ఇప్పుడే రైస్ అంతా ఉడికించుకున్నాను. మొత్తం ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మీరు డబ్బాలో వేసుకునే ముందు ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి, ఎందుకంటే పులుసు ఊరే కొద్దీ ఉప్పు తగ్గిపోద్ది కాబట్టి కొంచెం ఉప్పు అనేది చూసి వేసుకోండి. సో ఇప్పుడు మొత్తం రైస్ అంతా ఇలా మిక్స్ చేసేసుకొని లాస్ట్లో పల్లీలు కూడా వేసేసుకున్నాను. పల్లీలు లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటాయండి. అయితే మామూలుగా మా మామయ్య పులిహోర పండగల టైంలో తప్ప మామూలుగా పెద్దగా తినరు, మా పిల్లలు ఇష్టంగా తింటారు. కానీ ఇప్పుడు చేసిన పులిహోరకు వచ్చే వాసనకి మామయ్య కూడా నేను కూడా పులిహోర తింటానులే బుజ్జి అని పులిహోర తిన్నారనమాట. అంత బాగుంది, నిజం చెప్తున్నాను. ఈ పౌడర్ వేసాం కదా మనం, అంటే శనగపప్పు, నువ్వులు, మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇదంతా కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అసలు మా ఇల్లంతా కూడా ఏదో అసలు మంచి వాసన అనమాట, అంత మంచి వాసన వస్తుంది మసాలా పౌడర్ అన్నిటి వలన. సో ఇదైతే కంప్లీట్గా చల్లారిపోవాలండి, వేడి మీద స్టోర్ చేయకండి. ఇది ఒక నెల రోజుల పాటు బయటే నిల్వ చేసుకోవచ్చు. కాకపోతే అందులో మనము పచ్చిమిర్చి వేసాం కదా, సో పచ్చిమిర్చి వేయడం వల్ల బహుశా ఒకవేళ బూజు వస్తే రావచ్చు. కాబట్టి ఫ్రిడ్జ్లో 6 నెలలైనా సరే ఏం పాడవదు, చాలా బాగుంటుంది. ఇంకా ఊరే కొద్దీ మంచి టేస్ట్ వస్తుంది అనమాట. పులుసు అయితే మాత్రం అంత బాగుంటుంది. ఇంకా ఉదయం పూట లంచ్ బాక్సుల్లో కూడా బాగా యూజ్ అవుతుందండి, చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే ఇంకా ఈ పనులతోటే సరిపోయిందండి. ఇంకా అలాగే ఈవినింగ్ అయిపోయింది. ఇంక ఈవినింగ్ తలనొప్పి వస్తూ ఉంది. సో టీ పెడుతున్నాను. టీ ఏంటి అంటే Tandoori chai పెడుతున్నాను, అది కూడా క్యారమెల్ Tandoori chai అనమాట. సో ఫస్ట్ అయితే ఒక కడాయి అంటే ఏదైనా కొంచెం ఒక గిన్నె తీసుకొని పంచదార మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోండి. ఇక్కడైతే నేను 3 స్పూన్స్ పంచదార వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని క్యారమెల్ తయారు చేసుకుంటున్నాను. క్యారమెల్ అంటే ఇదిగోండి పంచదార అంతా కూడా ఇలాగ మనకి బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలన్నమాట. అంటే కొంచెం మాడినట్లుగా ఉంటుంది. క్యారమెల్ తెలుసు కదండి మనం, కొంచెం చేదు వస్తుంది అనమాట. పంచదారని కరిగిస్తే కలర్తో పాటు టేస్ట్ కూడా కొంచెం మారుతుంది, అంటే కొంచెం చేదు వస్తుంది. సో ఆ చేదు అనేది ఆ టీకి చాలా మంచి రుచిగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం. సో ఎక్కువ చేదు రాదు, కొంచెం చేదు వస్తుంది, చాలా బాగుంటుంది. ప్లస్ మంచి కలర్ కూడా వస్తుంది టీకి. సో క్యారమెల్ తయారు చేసుకున్న తర్వాత టీ పొడి వేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే ఒక పెద్ద స్పూన్ టీ పొడి అయితే వేసుకున్నాను. వేసేసుకొని ఇదిగోండి మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నీళ్ళు పోసుకోవాలన్నమాట. మనం డికాషన్ మరిగించుకుంటాం కదా, సో అలాగే వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాల ప్యాకెట్కి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటానండి. ఎందుకంటే టీ నేను చాలాసేపు మరగబెడతాను, పాల వాసన లేకుండా, ప్లస్ డికాషన్ కూడా బాగా మరగాలి అంటే హాఫ్ లీటర్ పాల ప్యాకెట్కి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. బాగా మరిగిన తర్వాత ఆ నీళ్ళన్నీ కూడా ఆవిరైపోయి మనకి చిక్కటి టీ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే డికాషన్లో అల్లం వేసుకుంటున్నాను, అలాగే కొంచెం ఇలైచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. సో ఇలాచీ పొడి కూడా వేసేసుకొని డికాషన్ కొంచెం మరిగించాలి. ఆ తర్వాత కట్ చేసుకొని పాలు వేసుకోవడమే అనమాట. సో పిల్లలు కూడా టీ తాగుతా అన్నారు, అందుకని హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ టీ పెట్టేస్తా ఉన్నాను. మామూలుగా అయితే ఇంత పెట్టను. ఇంకా పిల్లలు ఏంటంటే మాకు కూడా కావాలమ్మా క్యారమెల్ టీ అని అడిగారు. ఇంకా అందుకని బిస్కెట్స్ ఉన్నాయి, మ్యారీగోల్డ్ బిస్కెట్స్ ఉన్నాయి. సో అందుకనే ఇంకా టీ అయితే ఎక్కువ పెట్టేశాను అనమాట. సో ఇదిగోండి, ఇది వచ్చేసి క్యారమెల్ టీ. యాక్చువల్గా క్యారమెల్ టీ ఇది. సో ఇప్పుడు దీన్ని Tandoori chai లాగా చేయాలి అంటే ఒక మట్టి పిడత తీసుకోండి. ఇదిగోండి ఇలా చిన్నగా ఉన్న మట్టి కుండని స్టవ్ మీద పెట్టి బాగా వేడి చేయాలి. ఎంతలా అంటే ఇంకా అది బొగ్గులాగా అయిపోవాలన్నమాట, అంత వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత ఏదైనా ఇలాగా ఒక ఇలా పట్టుకోవడానికి వీలుగా ఉండే ఒక టీ అంటే టీ పెట్టుకుంటాం కదా, అలాంటిది ఏదైనా ఒక హ్యాండిల్ ఉన్నది ఒక గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకొని అందులో ఆ మట్టి కుండను పెట్టేసి ఈ టీ అంతా అందులో వేసేసేయండి. ఇప్పుడు చూడండి, ఆ వేడికి ఆ మట్టి వాసన, ఆ మట్టి కుండలో ఆ మట్టి వాసన ఉంటుంది కదా, సో అదంతా కూడా ఆ టీకి పట్టుకుంటుంది అనమాట. సో చూసారు కదా, భలేగా ఉంది. రోజు చేసుకోకపోయినా అప్పుడప్పుడు వీకెండ్స్లో అలాగా ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చేయండి, మంచిగా ఇష్టంగా తాగుతారు టీ అయితే మాత్రం. ఈ రోజుల్లో టీ తాగని వాళ్ళు ఎవరు ఉండరు. అసలు నేను టీయే తాగను, అలాంటిది నేను టీకి బాగా ఎడిక్ట్ అయిపోయాను. సో అలా ఉంటుంది. సో టీని ఇష్టంగా తాగే వాళ్ళు అప్పుడప్పుడు ఇలా స్పెషల్గా చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. సో ఇదిగోండి, ఇలా చేసుకున్న టీని కప్స్లో వేసుకొని తాగేయడమే అనమాట. సో నాకైతే బాగా హెడేక్ వస్తూ ఉందండి పొద్దున్నుంచి, ఇంక ఈ పనితోటే సరిపోయింది. సో అందుకనే ఇంక ఈవినింగ్ అయితే ఎలాగో టీ పెట్టుకుంటాం కదా, ఇంకా పిల్లలు కూడా అడిగారని అందరికీ టీ పెట్టేశాను. సో ఇంకా అలా కూర్చొని టీ తాగుతూ ఉన్నాం అనమాట. ఆ చిన్నోడైతే రూమ్లో డ్రాయింగ్ చేసుకుంటూ టీ తాగుతున్నాడు. ఇంక ఇక్కడ నేను, మామయ్య, అలాగే మా పెద్ద బాబు కూర్చొని ఇంకా టీవీ చూస్తూ న్యూస్ ఏదో పెట్టారు మామయ్య. ఇంకా అలా న్యూస్ చూస్తూ మామయ్య టీ ఎలా ఉందనుకొని ఇంకా అలా మాట్లాడుకుంటూ టీ తాగుతూ ఉన్నాము బిస్కెట్స్ తోటి. మంచి ఫ్లేవర్ ఉందండి టీకి మాత్రము. అది కాకుండా అల్లము, ఇలాచీ పొడి అవన్నీ వేసాను కదా, చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ ఉంది. ఖచ్చితంగా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలాంటి టీ ఒకటి ట్రై చేయండి, మిమ్మల్ని చాలా బాగా మెచ్చుకుంటారనమాట. అంత బాగుంది టీ అయితే మాత్రం. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే చూసారు కదా. మరి రేపటి వ్లాగ్ తోటి మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను ఫ్రెండ్స్. మరి బాయ్ అండి, బాయ్.